Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి తీపి గుమ్మడికాయ హల్వా అండి. ఈ సమ్మర్లో తీపి గుమ్మడికాయ తింటే ఒంట్లో వేడంతా తగ్గిపోతుందట, అందుకే చేసుకున్నాము. ఇదైతే మా ఇంట్లో కాసిందండి గుమ్మడికాయ. చూడండి ఎంత పెద్దగా ఉందో, దాదాపు 2 కేజీల పైనే ఉంటుందేమో. ఇప్పుడు ఇలా తీసుకున్న గుమ్మడికాయని 2 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ముందుగానే గుమ్మడికాయని బాగా వాష్ చేసి ఇలా 2 ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం లోపల ఉన్న సీడ్స్ని అంతా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత పైన చెక్కును మొత్తం తీసేసుకోండి. మనకి ఈ గుమ్మడికాయ పైన ఉన్న తొక్కను మొత్తం తీసేసుకోవాలి. చూడండి, ఇలా తీసుకున్న గుమ్మడికాయల్ని గ్రేటర్ సహాయంతో తురుముకోవాలండి. లేదంటే ఇలా కొంచెం మీడియం సైజులో ముక్కలు కట్ చేసి మనం కుక్కర్లో కూడా వేసుకోవచ్చండి. కొంచెం స్టీమ్ చేసుకున్నా కూడా మనం ఈజీగా హల్వా చేసేసుకోవచ్చు. తురమడం కష్టంగా ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మీరు ఒక 3 విజిల్స్ వరకు వచ్చేంత వరకు కుక్ చేసేసుకోండి. నేనైతే తురుముకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఒక 10 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, నెయ్యి ప్యాకెట్, అది వేసుకున్నాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకున్నాను. ఇవి మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్న తీపి గుమ్మడికాయ తురుముని వేసేసుకోవాలండి. మనం ఇప్పుడే మెజర్ చేసి వేసేసుకోండి. నాకైతే 6 కప్పుల వరకు గుమ్మడికాయ తురుము అయితే వచ్చిందండి. మీరు ఇలా మెజర్ చేసి వేసుకోవడం వల్ల మనకి పంచదార ఎంత వేసుకోవాలో ఈజీగా తెలుస్తుంది. నాకైతే ఒక 6 కప్పుల వరకు ఈ తురుము అనేది వచ్చిందండి. ఒక కాయకి 6 కప్పుల వరకు వచ్చింది. ఇలా మొత్తం గుమ్మడికాయ తురుముని ఈ గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇలా తురుము వేసుకున్న తర్వాత ఇందులోని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. ఇలా నెయ్యిలో కుక్ చేసుకోవడం వల్ల మనకి హల్వా అనేది ఒగరొగరు లేకుండా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తీసుకునే గుమ్మడికాయ సైజుని బట్టి మనం హల్వా చేసుకునే టైం అనేది ఎక్కువగా పడుతుందండి. నేను తీసుకున్నది పెద్ద గుమ్మడికాయ కాబట్టి నాకు కొంచెం ఇది కుక్ అవ్వడానికి టైం పట్టింది. ఒక 20 నిమిషాల నుండి 30 నిమిషాల టైం అయితే పట్టిందండి. ఇది ఎక్కువసేపు కుక్ చేసుకుంటేనే మనకి టేస్టీగా ఉంటుంది. చూడండి, మనకి వాటర్ అనేది బయటకు వచ్చేస్తున్నాయి కదా. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేసేసుకోవాలి. నేనైతే ఒక 4 ప్యాకెట్లు నెయ్యిని తీసుకున్నాను. 10 రూపీస్ ఉంటాయి కదా, అవి ఒక 4 ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి ఈ హల్వా కోసం. ఇలా మధ్య మధ్యలో నెయ్యిని వేస్తూ బాగా కుక్ చేసేసుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బాగా కుక్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం హల్వా అనేది దగ్గరకు వచ్చిన తర్వాత పంచదారని వేసుకోవాలండి. మీరు పంచదార ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే పంచదారని వేసుకుంటున్నాను. 3.5 కప్పుల వరకు అయితే పంచదార సరిపోయింది స్వీట్ అనేది. మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే 3 కప్పులు వేసుకోండి, సరిపోతుంది.
2 కప్పుల తురుముకి 1 కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు చేయాలనుకుంటే ఇలా మెజర్ చేసి పంచదారను వేసేసుకోండి. నాకు 6 కప్పుల తురుము అయింది కాబట్టి నేను 3.5 కప్పుల వరకు పంచదారను వేసుకున్నాను. ఇలా పంచదార వేసుకున్న తర్వాత పంచదార మొత్తం కరిగేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు నచ్చితే వేయండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు మనకి 20 to 30 minutes అయితే కంపల్సరీ పడుతుందండి. మీరు తీసుకునే గుమ్మడికాయ సైజుని బట్టి మనకి హల్వా చేసుకోవడానికి టైం అనేది పట్టేస్తుంది. నాకైతే ఈ హల్వా రెడీ అవ్వడానికి 30 మినిట్స్ అయితే టైం పట్టిందండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ కుక్ చేసేసుకోండి. మీరు ఒకవేళ ప్యాకెట్ నెయ్యి వాడకుండా ఉంటే ఒక పావు కప్పు వరకు అయితే నెయ్యి పడుతుందండి మనకి ఈ రెసిపీ అయ్యేలోపు. ప్యాకెట్ నెయ్యి వాడితే మాత్రం 4 నెయ్యి ప్యాకెట్లు అయితే సరిపోతుంది, 10 రూపీస్ ప్యాకెట్లు. ఒకవేళ కప్పుతో మెజర్ చేసుకుంటే పావు కప్పు వరకు నెయ్యి మనకి పడుతుంది ఈ హల్వా రెడీ అవ్వడానికి. చూడండి, మనకి హల్వా టెక్స్చర్ అనేది చేంజ్ అయిపోతుంది, చాలా థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేసింది కదా. ఇలా థిక్గా వచ్చిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, మనకి నెయ్యి అనేది పైన హల్వాకి పైన తేలుతుంది కదా. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలి. ఇది కుక్ చేసుకున్న తర్వాత కొంచెం థిక్గా అయిపోతుందండి. మరి థిక్గా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయకుండా కొంచెం ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూడండి, మనకి నెయ్యి మొత్తం ఇలా బయట తేలుతుంది కదా. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి నెయ్యి అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒక 2 నిమిషాలు అయితే ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కలుపుతూ కుక్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ సమ్మర్లో అయితే ఇలా హల్వా తింటే వేడి తగ్గుతుందట ఒంట్లో. మీరు ఒకవేళ షుగర్ని స్కిప్ చేయాలనుకుంటే బెల్లం వేసి చేసుకోండి, అచ్చం అదే టేస్ట్లో ఉంటుంది. మీకు బెల్లం నచ్చితే బెల్లం కూడా వేసి చేసుకోవచ్చండి. బెల్లంతో చేసినా కూడా హల్వా అనేది చాలా బాగుంటుంది. చూడండి, మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న హల్వాని కంప్లీట్గా కూల్ అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా నచ్చేస్తుంది, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేసి కింద ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మనం బూడిద గుమ్మడికాయతో కూడా హల్వా చేసుకోవచ్చండి. అచ్చం ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యిని మాత్రం స్కిప్ చేయకండి. నెయ్యితోనే మనకి హల్వా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని చేసుకుంటేనే ఈ హల్వా టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.